బాపట్ల జిల్లా చీరాల విజయనగర్ కాలనీలో ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. లిడ్ క్యాప్ చైర్మన్, ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు పిల్లి మాణిక్యరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి పోరాటంలో అసువులు బాసిన అమరవీరులకు నివాళులర్పించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తన సొంత ఊరైన చీరాల విజయనగర్ కాలనీలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రూపకల్పన జరిగిందని, ఇక్కడ ఉండే ఉద్యమాన్ని ప్రారంభించామని ఆయన గుర్తు చేశారు. వర్గీకరణను తక్షణం అమల్లోకి తీసుకొచ్చిన చంద్రబాబుకి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కొంతమంది ఉద్యమంలో కూడా కుటిల రాజకీయాలు చేయడం కోసం ఉద్యమ పునాది స్థానాన్ని కూడా మర్చిపోవడం ఆవేదన కలగజేస్తుందని ఆయన అన్నారు.
జూలై ఏడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ని స్థాపించడం జరిగింది. ఎమ్మార్పీఎస్ కంటే ముందు కూడా ఇక్కడ ఎమ్మార్పీఎస్ రూపకల్పన చీరాల నియోజకవర్గం విజయనగర్ కాలనీలోనే జరిగినటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే. మొదటగా వర్గీకరణ ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ సంవత్సరం నుంచే ఇంప్లిమెంటేషన్ చేసేటట్టుగా చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. చరిత్రను కనుక లిఖించకపోతే చరిత్ర చదివేటువంటి వాళ్ళు వక్రీకరించబడినటువంటి చరిత్రను చదవాల్సి వస్తుంది. మొదటి గ్రామ కమిటీగా ఇక్కడ చీరాల నియోజకవర్గంలో విజయనగర కాలనీ, ఇక్కడ మాల సోదరులు అత్యధిక సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఉద్యమాన్ని ఇక్కడ నడిపినటువంటి చరిత్ర అందరికీ తెలుసు. కాబట్టి కొంతమంది వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసము, ఉద్యమంలో కూడా కుటిల రాజకీయాలు చేయటం కోసము పునాది స్థానాన్ని మర్చిపోవడం అనేది చాలా ఆవేదన కలుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ నిర్మాణాన్ని మొత్తాన్ని కూడా ప్రత్యేకించి ఈ గ్రామం నుంచి వెళ్ళినటువంటి మేము నిర్మాణం చేసినటువంటి పరిస్థితి ఉంది. నేను పుట్టినటువంటి గ్రామం, అట్లాగే ఎంఆర్పిఎస్కి పునాది ఉరుడు పోసి రూపకల్పన చేసి ఈ గ్రామం నుండే ఉద్యమాన్ని నడిపించినటువంటి అనేక మంది పెద్దలు అందరి సమక్షంలో పుట్టినటువంటి గ్రామంలో ఎమ్మార్పీఎస్ విజయోత్సవ వేడుకల్లో పాల్గొనడం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది.